రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పేద వర్గాలకి శాశ్వత నివాస యోగ్యమైనటువంటి పట్టాలు శాశ్వత పరిష్కారం లభిస్తూ ఉన్నాయి. ఎన్నికల ముందు ఏదైతే ప్రజలకి వాగ్దానం ఇచ్చామో అధికారంలో రాగానే జీవితకాల సమస్యలేమీ లేకుండా పరిష్కారం చేస్తామని చెప్పాం. దానికి నిదర్శనంగానే జీవో నెంబరు 30 ఇవాళ 150 గజాల వరకు ఉన్నటువంటి పేదలు నివాసించే ప్రభుత్వ స్థలాల్లో వాళ్ళకి 150 గజాల వరకు ఉచితంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతుంది. అలాగే 150 నుంచి 300 గజాల వరకు ఉన్న వాళ్ళకి నామినల్ ఛార్జెస్. ఇవన్నీ కూడా గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి కార్యక్రమాన్ని పేదవాళ్ళకి అండగా ఉండేటట్టుగా లైఫ్ టైం సొల్యూషన్గా దీన్ని చేయటం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కలెక్టర్ గారి ఆదేశాలతో మరి ఈ జీవో నెంబరు 30 ప్రకారం వాళ్ళకి ఎంఆర్ఓతో కమిటీ వేసి ఎంఆర్ఓ ఆదేశాలతో సచివాలయ సిబ్బంది ఎన్యూమరేషన్ చేసి వాళ్ళ పేర్లు, వాళ్ళ నివాసయోగ్యమైనటువంటి స్థలాలు, ఎన్ని గజాలు, ఎంతమంది, ఏ ఏ పేర్లు అనేది చేసి వాళ్ళందరికీ కూడా శాశ్వతంగా ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి రిజిస్ట్రేషన్ ప్రక్రియని మొదలు పెడతాం. గతంలో ఏ ప్రభుత్వం, ఎందుకంటే విజయవాడలో గిరిపురం అనే ఏరియా ఉంది, దాదాపు 1975లో వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. 30 గజాలు, 50 గజాలు ఎస్సీ సోదరులు ఉండే నివాసం ఉండే ప్రాంతం అది. ఈ రోజుకి మన 2025లో ఇవాళ ఉన్న ఇవాళ కూడా 50 సంవత్సరాలు అయినా గతంలో ఏ ప్రభుత్వం కూడా రిజిస్ట్రేషన్ సదుపాయం కల్పించాలి. ఇవాళ వాళ్ళందరికీ నేను శాసనసభ్యుడైన మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే నేను ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడా. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని కలిసి రిక్వెస్ట్ చేశాం. రెవెన్యూ సదస్సుల్లో మరి మంత్రి అనగాని సత్యప్రసాద్ కానీ అలాగే సిసోడియా గారు కానీ వీళ్ళందరి దృష్టికి సమస్యలు తీసుకొచ్చాం. ఆ సమస్యల పరిష్కారమే జీవో నెంబర్ 30 ఇచ్చారు, అలాగే జీవో నెంబరు 23 ఇచ్చారు, అలాగే జీవో నెంబరు 27 ఇచ్చారు. ఈ మూడు జీవోలతో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ నివాస స్థలాల్లో ఉండే పేద వర్గాలందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాబడుతుంది. శాశ్వత నివాస యోగ్యమైనటువంటి పత్రాలు లభిస్తున్నాయి. ప్రైవేట్ ల్యాండ్స్ ఏ విధంగా అయితే వేరే వాళ్ళకి అమ్ముకోవటానికి కానీ, బ్యాంకుల్లో తనఖా పెట్టుకోవడానికి కానీ, పిల్లల చదువు, ఆరోగ్యం, పెళ్ళిళ్ళు, ఈ కార్యక్రమాలకి పూర్తిగా వాళ్ళకి హక్కులు లభించే విధంగా వాళ్ళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ జీవోని అందరూ ఉపయోగించుకోవాలి. అన్ని చోట్ల ఎన్యూమరేషన్ చేస్తాం. ప్రభుత్వ నివాస స్థలాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా హక్కులు కల్పించే విధంగా పనిచేస్తాం. ఈ హక్కులు కల్పించడం కోసమే ఈ జీవోలు ఇవ్వబడ్డాయి. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది. వాళ్ళందరికీ శాశ్వత పరిష్కారం ఇస్తుంది.